కొబ్బరుండలు నాకు చాలా అంటే చాలా ఫేవరెట్ అయిన ఫుడ్ అనమాట. నాకు వచ్చిన విధంగా నా స్టైల్లో నేను ఎప్పుడు చేసే విధంగా చాలా స్మూత్గా మెత్తగా ఉండేటట్టు మీకు కూడా ఒకసారి చూపిస్తాను. ఎలా చేసేయాలో ఒకసారి వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూసేసేయండి. ముందుగా కొబ్బరి చిప్పలను అయితే పగలు పె పగలు కొట్టేసుకొని విడివిడిగా దాంట్లో ఉన్న ముక్కలన్నీ తీసేసుకుని విడిగా అలా పెట్టేసుకోవాలన్నమాట. అవి చిన్న చిన్నగా చిన్న చిన్నగా కోసుకోవాలి, ఎందుకంటే మిక్సీ జార్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి పక్కన. చిన్న చిన్నగా లేకపోతే కొబ్బరి ఉండ అనేది మిక్సీలో వేసినప్పుడు తొందరగా నలగకుండా ఉంటుంది, దానివల్ల మనకి తగులుతూ ఉంటుంది అనమాట ఉండ తినేటప్పుడు. అందుకని అవి చాలా జాగ్రత్తగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా తర్వాత వచ్చి వాటిని మిక్సీలో వేసేసుకోవాలి. మిక్సీలో వేసేసుకుని అట్లా పొడి జల్లించేసుకోవాలి. అవి మిక్సీలో వేసి పట్టేసుకున్న తర్వాత కాస్త ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లో ఆయిల్, నెయ్యి, ఆయిల్ అయితే ఆయిల్, నెయ్యి అయితే నెయ్యి, ఏదైతే వేసేసుకోవాలి. నేనైతే ఆ నెయ్యి యూజ్ చేశాను కాబట్టి నెయ్యిలో అయితే ఫ్రై చేసేసుకోవాలి కాసేపు, ఆ తడంతా పోయేదాకా కొబ్బరికున్న తడి. గీలో ఫ్రై చేయకపో అది స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట, అంటే పచ్చి వాసన లాగా. అది రాకుండా ఉండడానికి మనం ఫ్రై అయితే చేసుకుంటాం. తర్వాత ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు జాగరి అయితే తీసుకోవాలి, అంటే బెల్లం అనమాట. ఇక్కడ నేను బ్లాక్ జాగరి వాడుతున్నాను, అంటే ఏమంటారు నల్ల బెల్లం అంటారు కదా, సో అది వాడుతున్నాను అనమాట. ఐరన్ ఎక్కువ ఉంటుంది దాంట్లో, అందుకని నేను నల్ల నల్లది బెల్లం అయితే వాడుతున్నాను. ఇంకా అది వాడేసుకున్న తర్వాత అది కలిపేసుకుని మిక్స్ చేసేసుకోవడమే. చూసారు ఎలా వచ్చిందో? ఇది ఉండలు చుట్టుకుని తినేయడమే.